Hi, welcome to Chetana Media. ఆంధ్రప్రదేశ్లో ఉచిత విద్యుత్ పథకం ఓ బ్రాండ్. 2004 వైఎస్ రాజశేఖర్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఆ పథకమే కారణం. అంతకుముందు 10 ఏళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు విద్యుత్ వ్యవస్థను గాడిలో పెట్టడానికి సంస్కరణలు తీసుకువస్తే ఆ ఫలాలు వైఎస్ రాజశేఖర్ రెడ్డి పప్పు బెల్లాల రూపంలో పంచిపెట్టడానికి బాగా ఉపయోగించుకున్నారు. అందులో మొదటిది ఉచిత విద్యుత్ పథకం. ఈ పథకంలో భాగంగా రైతులందరికీ పొలాల్లో బోర్లకు కరెంటు ఫ్రీ. ఇప్పుడు వైఎస్ పెట్టిన ఆ పథకాన్ని జగన్ ఎత్తేయాలని నిర్ణయించుకున్నట్లుగా జోరుగా ప్రచారం జరుగుతోంది. దీనికి కారణం కూడా ఉంది. అది తప్పించుకోలేని కారణం. బడ్జెట్లో విద్యుత్ రంగానికి కేటాయించిన మొత్తంలో 75% కేవలం విద్యుత్ కొనుగోళ్లకే సరిపోతోందని, ఈ భారాన్ని తగ్గించుకోవడానికి అవసరమైన నిర్ణయాలు తీసుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తోందని ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఈ మధ్య కీలక ప్రకటన చేశారు. 2020-21 సంవత్సరానికి సంబంధించిన 2,24,000 కోట్ల రాష్ట్ర బడ్జెట్లో విద్యుత్ రంగానికి కాను 6,985 కోట్లు కేటాయించగా, అందులో 57% పైన వైఎస్ఆర్ 9 గంటల ఉచిత విద్యుత్ పథకానికే సరిపోతుంది. బడ్జెట్లో విద్యుత్ రంగ కేటాయింపులు ప్రతి సంవత్సరం పెరుగుతూ వస్తున్నాయి. ఉదాహరణకు 2020-21 సంవత్సరానికి కేటాయించిన 6,985 కోట్లు మొత్తం బడ్జెట్లో 3.11% కాగా, ఇది 2019-20 సంవత్సరంలో 1.8% మాత్రమే. ఇది మాత్రమే కాదు, ప్రభుత్వాన్ని కంగారు పెడుతున్న అంశం మరొకటి ఉంది. వాస్తవానికి బడ్జెట్లో కేటాయించిన 6,984.73 కోట్లు విద్యుత్ రంగ వ్యయానికి సరిపోదు. 2019-20లో అయిన ఖర్చుతో 2020-21 సంవత్సరానికి సంబంధించిన అంచనా వ్యయాన్ని పోలిస్తే దాదాపు 11,500 కోట్లు అవుతుందని స్వయానా ఆర్థిక మంత్రే చెబుతున్నారు. 2019-20 ఆర్థిక సంవత్సరంలో కూడా బడ్జెట్ కేటాయింపులకు రెట్టింపు నిధులను, అంటే 13,000 కోట్లను ప్రభుత్వం విద్యుత్ రంగానికే ఖర్చు పెట్టిందని కూడా బుగ్గన చెబుతున్నారు. గత సంవత్సరంతో పోలిస్తే ఏపీ ఆర్థిక స్థితి ఈ సంవత్సరం చాలా సంక్లిష్టంగా మారింది. అధికారంలోకి రావడానికి అనేక సంక్షేమ పథకాలను హామీ ఇచ్చిన వైఎస్ జగన్ వాటిని అమలు చేయడానికి ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు తెస్తున్నారు. నెలయ్యేసరికి ఆ అప్పులకు సంబంధించిన వడ్డీనే తడిసి మోపెడవుతోంది. ఏపీ ప్రభుత్వం అప్పుల మీద నడుస్తోంది, అందులో సందేహం లేదు. ఈ ఏడాది డిసెంబర్ వరకు 30,000 కోట్లు అప్పు తీసుకునేందుకు ఏపీకి అవకాశం ఉంది. అది ఆగస్టు మాత్రమే, ఇంకా 4 నెలలు ఉంది. కానీ ఇప్పటికే తీసుకోవాల్సిన అప్పు అంతా తీసేసుకున్నారు. ఇప్పుడు జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం వద్ద డబ్బు లేదు. నిబంధనల మేరకు తీసుకోవాల్సిన అప్పును ఇప్పటికే తీసేసుకున్నారని, ఇక తీసుకోవడం కుదరదని ఆర్బీఐ మొహం మీదనే చెప్పేసింది.
దాంతో రాష్ట్ర ప్రభుత్వానికి టెన్షన్ ప్రారంభమైంది. ఉన్న మార్గాలను అన్నీ వెదుక్కుంటే ఎక్కువ అప్పు తీసుకోవడానికి ఎఫ్ఆర్బిఎం చట్టాన్ని సవరించడమే మార్గమని నిర్ణయించుకుంది. ఎఫ్ఆర్బిఎం చట్టం ప్రకారం రాష్ట్ర జీఎస్డిపిలో 3% వరకు రుణాలు తీసుకోవచ్చు. ఇప్పటికే ఆ మొత్తం తీసేసుకున్నారు. దాంతో ఎఫ్ఆర్బిఎం చట్టంలో 5% వరకు రుణాలు తీసుకునేలా మార్చుకోవాలని ప్రయత్నాలు ప్రారంభించారు. ఇలా పెంచడానికి హుటాహుటిన ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఫైల్ మీద సంతకం చేశారు. ఇతర మంత్రుల సంతకాలు కూడా తీసుకున్నారు. ప్రత్యేకంగా ఆర్డినెన్స్ జారీ కోసం గవర్నర్ వద్దకు ఫైల్ను పంపారు. ఆర్డినెన్స్ జారీ అయితే కేంద్రం దాన్ని ఆమోదించాల్సి ఉంటుంది. అలా ఆమోదించిన తర్వాత ఆర్బీఐ నుంచి బాండ్ల వేలం ద్వారా అప్పులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. కరోనా కారణంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పుల విషయంలో కేంద్రం కాస్త వెసులుబాటు కల్పించింది. ఎఫ్ఆర్బిఎం పరిమితి 5% వరకు పెంచుకునే ఛాన్స్ ఇచ్చింది. గత 2-3 నెలల నుంచి ఆర్బీఐలో వారానికి 2,000 కోట్ల బాండ్లను వేలం వేయడం ద్వారా నిధులు సమకూర్చుకుని జీతాలిస్తున్నారు. దీనివల్ల ఉద్యోగులకు చాలా ఆలస్యంగా జీతాలొస్తున్నాయి. కానీ కొన్ని నిబంధనలు పెట్టింది. ఆ నిబంధనలన్నింటినీ ఏపీ సర్కార్ అమలు చేయాల్సి ఉంది. కానీ ప్రస్తుత ఆర్థిక పరిస్థితి ప్రకారం చూస్తే ఏపీ జీడిపి పూర్తిగా తగ్గిపోయింది. ఆ ప్రకారం అంచనా వేసినా కొత్తగా అప్పులను ఆర్బీఐ కూడా ఇవ్వకపోవచ్చని అంటున్నారు. కానీ ఏపీ సర్కార్ ఉన్నత స్థాయి ప్రయత్నాలు చేస్తోంది. ఎఫ్ఆర్బిఎం పరిమితి పెంచుకున్న నిర్ణయానికి కేంద్రం ఆమోదముద్ర లభించేలా చూసుకునేందుకు ప్రయత్నిస్తోంది. అయితే కేంద్రం ఏపీ అప్పులు తెచ్చుకోవాలంటే కొన్ని షరతులు పెడుతోంది. ఆ షరతులు అంగీకరిస్తేనే అప్పులు పుడతాయి. దానికి కేంద్రం పెట్టిన షరతు ఒకటి, ఉచిత విద్యుత్ ఎత్తివేయడం. కేంద్రం ఈ షరతు పెట్టడానికి కారణం ఉంది. విద్యుత్ సంస్థలకు ప్రభుత్వాలు తమ ఎన్నికల హామీల్లో భాగంగా ఇస్తున్న రాయితీలకు సంబంధించి బిల్లులు చెల్లించడం లేదు. కరెంటు వినియోగం లెక్కలు కూడా తేలడం లేదు. దీంతో డిస్కంలు వేల కోట్ల నష్టాల్లోకి వెళ్లిపోతున్నాయి. ఏపీ ప్రభుత్వ విషయానికి వస్తే దాదాపు విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి 20,000 కోట్లు బాకీ ఉన్నట్లుగా ఆర్థిక మంత్రే చెబుతున్నారు. ఇవి కాక డిస్కంకి కట్టాల్సినవి మరో 15,500 కోట్లు ఉన్నాయట. ఈ పరిస్థితిని మార్చడానికి కేంద్రం సంస్కరణలు ప్రారంభించింది. కొద్ది రోజుల కిందట చేయాలనుకున్న కొత్త చట్టంలోనూ ఇదే ప్రధాన అంశం. వీలైనంత త్వరగా ఉచిత విద్యుత్ను ఏపీ సర్కార్ ఎత్తివేసి ఎంత కరెంట్ బిల్ వస్తుందో ఆ మొత్తాన్ని రైతులకే ఇస్తామని ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది. అదే జరిగితే రైతు ఆగ్రహాన్ని చల్లార్చడం జగన్ వల్ల కాదు.